Top9 News కి స్వాగతం. మేధోశక్తిని పెంపొందించేందుకు అబాకస్, వేదిక్ మ్యాథ్స్ ఎంతో ఉపయోగపడతాయి. విద్యార్థులలో మేధోశక్తిని పెంపొందించేందుకు అబాకస్, వేదిక్ మ్యాథ్స్ ఎంతో ఉపయోగపడతాయని టీఆర్ఎస్ఎంఏ జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ వెల్లడించారు. Mahabubnagar జిల్లా కేంద్రంలోని 6వ వార్డు శ్రీనివాస్ కాలనీలో ఉన్న పద్మాలయ టాలెంట్ స్కూల్లో విశ్వం ఎడ్యుకేటెడ్ ఆధ్వర్యంలోని ఆదివారం నిర్వహించిన అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ జిల్లా స్థాయి పోటీలకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పోటీలకు దాదాపుగా 60 పాఠశాలలు విద్యార్థులు పాల్గొనడం జరిగిందని వెల్లడించారు. కార్యక్రమానికి టౌన్ అధ్యక్షులు వంశీ మోహన్ రెడ్డి, జోనల్ మేనేజర్ రాకేష్ రెడ్డి, జిల్లా మేనేజర్ నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చాలా మంది పిల్లలు సో ప్రైజెస్ వచ్చాయని రాలేదని మీ స్కూల్లో ఆల్రెడీ ఎవ్రీడే మోటివేషన్స్ జరుగుతూ ఉంటాయి, అవసరం లేదు మీ అందరికీ. సార్ ఒక 2 మినిట్స్ సార్. మా Next prize Sri Sai. Senior level 2. 1 మాత్రమే ఫస్ట్ ప్రైజ్ మాత్రమే ఇస్తామండి. Goes to junior level 1 కేటగిరీలో సెకండ్ స్కూల్ మదనాపురం.
Okay, ready ready.
ఇది కూడా అందరికీ నమస్కారం అండి. మా ఆహ్వానాన్ని మన్నించి mahabubnagar డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అయినటువంటి లక్ష్మణ్ సార్ గారికి అండ్ టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి వంశీమోహన్ రెడ్డి సార్కి ధన్యవాదాలు, thank you తెలుపుకుంటూ, ఈరోజు mahabubnagarలో ఉమ్మడి జిల్లా స్థాయిలో అబాకస్ అండ్ వేదిక్ మ్యాథ్స్ విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరిగింది. దాదాపుగా 60 నుంచి 65 స్కూళ్ళు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దానిలో దాదాపుగా ఒక 800 నుంచి 900 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం మొదటి బహుమతి అండ్ రెండవ బహుమతి పొందినటువంటి విద్యార్థులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అండ్ కంగ్రాట్స్ తెలుపుతూ, అండ్ వచ్చే నెల జనవరి 2వ తేదీన నిర్వహించబోయే స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి వాళ్ళందరూ సన్నద్ధం కావాల్సిందిగా మా విశ్వమెట్ తరపు నుంచి కోరుతున్నామండి.
ముఖ్యంగా ఈ ఎగ్జామ్ అనేది ఒక మ్యాథ్స్లో మన యొక్క ఇది నైపుణ్యము తెలుసుకునే దానికి అదే మన నరసింహులన్న కూడా చెప్పిండు, ఒక్కొక్కరు 1 మినిట్లో కూడా చేసిండు సార్, చాలా అద్భుతంగా పర్ఫామ్ చేసిండ్రు, వాళ్ళకి ధన్యవాదాలని. అదేవిధంగా ఆ స్పీడ్నెస్ ఈ విధంగా మ్యాథ్స్ చేయటము మరొకసారి mahabubnagar జిల్లా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కరస్పాండెంట్కి, ప్రతి పేరెంట్స్కి, అదేవిధంగా పిల్లలు పార్టిసిపేట్ అయిన పిల్లలందరికీ, ఈ అబాకస్ టీం అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళీ ఇలాంటి ప్రోగ్రాంలు మళ్ళా మళ్ళా 6 నెలలకు, సంవత్సరానికి ఒకసారి పెడతారు అన్నవాళ్ళు. 6 నెలలకు ఒకసారి పెడితే ఇంతమంది ఒక అమిడమిడ ఒక 900 మంది పిల్లలు ఎగ్జామ్ రాయటం జరిగింది. ఆ 900 మంది ఇక్కడ గెట్ టుగెదర్ కావటం కూడా వాళ్ళు కూడా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో పెరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఎవరైతే స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయినరో ఆ స్టేట్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు వాళ్ళకి కాన్ఫిడెన్స్లో ముందు ముందు మంచి మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఉంటుంది. ఆ స్కూల్కి కూడా చాలా గౌరవప్రదమని నేను అనుకుంటున్నా. మరి ఇంకొకటి ముఖ్య గమనిక ఏంటంటే పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరూ ర్యాంకర్స్ అనే నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కరూ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళే. జస్ట్ ఒక హాఫ్ మార్క్, పాయింట్ రెండు ఒక మార్కులో పోయి ఉంటారు. మళ్ళా నెక్స్ట్ టైం వాళ్ళు కూడా ఇట్లనే ర్యాంక్ కొట్టేసి ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ముందుండాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఈ అబాకస్ టీము
విశ్వం ఎడ్యుటెక్. విశ్వం ఎడ్యుటెక్.
విశ్వం అడ్విటెక్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దానికి ఈరోజు ఇక్కడ ఈ సమావేశానికి స్కూల్ ఇచ్చి పద్మాలయ స్కూల్ కరెస్పాండెంట్ మా వంశీమోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ట్రస్మా టౌన్ బాధ్యత కూడా వహిస్తున్నాడు సార్ కూడా ధన్యవాదాలు. వాళ్ళ స్టాఫ్ కూడా మార్నింగ్ అన్నా సండే ఉన్నా కూడా 7 o'clock 8 o'clock నుంచి వచ్చిన టిఫిన్స్ లేకుండా కోఆర్డినేట్ చేస్తున్నామని చెప్పిండు. సో సార్ కూడా సభాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎడ్యుటెక్ వాళ్ళు కండక్ట్ చేసినటువంటి abacus and Vedic maths zonal లెవెల్లో చాలా బ్రహ్మాండంగా ఈరోజు కాంపిటీషన్ కండక్ట్ చేయబడింది. ఎందుకంటే మొన్నటి వరకు దసరా హాలిడేస్లోనే ఉన్నారు పిల్లలు, చాలా అటెండెన్స్ ఉండకపోవచ్చు అని అనుకున్నాము. అయినా దానికి త్రిబుల్గా అంటే రెట్టింపుగా వచ్చారు. దాదాపుగా మా town private school town president district president Lakshman sir గారు చెప్పినట్టుగా 900 కాదు సార్, 1000 దాకా వచ్చిన పిల్లలు. మేము చాలా ఆశ్చర్యపోతున్నాం. ఎందుకంటే అకామిడేషన్ చేయడంలో కొంచెం ఇబ్బంది పడినది, అయినా సెట్ చేశాం సార్. ఎందుకంటే మీ ఆధ్వర్యంలో ఇలాంటి ఉత్తమమైనటువంటి ఈ కాంపిటీషన్ కండక్ట్ చేయడము అందరికీ చాలా సంతోషం. పేరెంట్స్ కూడా మీరు అంత ఇష్టంతో, కోరికతో, ఓపికతో టీచర్ ద్వారా ఇక్కడ దాకా మీ పిల్లల్ని పంపించినందుకు ట్రస్మా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ తరపుకెళ్ళి అందరు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే సార్ చెప్పినట్టుగా మా ట్రస్మా మా